biggboss season 9 హౌస్లో ఈ వారం రేషన్ మేనేజర్గా ఉంది తనూజ. అయితే ఈరోజు లైవ్లో ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే హౌస్లో కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఫుడ్ని సరి సమానంగా పంచాల్సిన బాధ్యత రేషన్ మేనేజర్ అలానే ఫుడ్ మానిటర్గా ఉన్న వాళ్ళు, ఫుడ్ని కుక్ చేసే వాళ్ళే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ వారం రేషన్ మేనేజర్గా ఉన్న తనూజ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హౌస్ పాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చింది. అందులో మెయిన్గా డీమన్ పవన్ అని చెప్పాలి. రోజు రాము రాథోడ్ పాలు తక్కువగా తాగుతున్నాడు అని చెప్పి ఇక డీమన్ పవన్ తనూజకి చెప్తూ ఉన్నాడు. అయితే తనూజ రాము రాథోడ్ తక్కువ తాగుతున్నప్పుడు తక్కువ వేడి చేయొచ్చు కదా, ఎందుకు రాము రాథోడ్కి సంబంధించిన పాలను కూడా ఎక్కువగా వేడి చేసేసి దాన్ని వృధా చేయడం ఎందుకు? నిన్న హౌస్లోకి సడన్గా భరణి గారు అలానే శ్రీజ వచ్చారు. భరణి గారు టీ ఉందా అని అడిగారు. ఆ టైంలో పాలు సరిపోవు అని నేను ఆయనకి కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఆయనకి ఇస్తే కూడా నువ్వు భరణి గారికి బాగా ఇష్టపడతావు కాబట్టి ఇచ్చావని మాట్లాడతారు. అందుకని నేను ఆయనకి కూడా పాలు సరిపోవు నాన్న అని చెప్పేశాను. మరి ఇప్పుడు ఈ డీమన్ పవన్ రోజు రాము రాథోడ్ తాగనప్పుడు ఎందుకు వృధా చేస్తున్నారు? ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే biggboss ఇచ్చేదే చాలా తక్కువ, ఆ తక్కువలోనే మనందరం అడ్జస్ట్ అయ్యి తినాలి. ఇక రేషన్ మేనేజర్ కొన్నిసార్లు ఆకలితో ఉండాల్సి కూడా వస్తుంది. అయితే ఇతర కంటెస్టెంట్స్ రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు ఆకలిగా లేరు, కానీ ఇక తనూజ మాత్రం తన ఫుడ్ని సాక్రిఫైస్ చేసి కొన్నిసార్లు కంటెస్టెంట్స్కు సరిపోదు అని చెప్పి అడ్జస్ట్ అవుతున్న సిచ్యువేషన్స్ కూడా హౌస్లో ఉన్నాయి. మరి ఇలాంటి టైంలో అన్నిటినీ వృధా చేయటం సరైనది కాదు. ఎంత తింటారో అంతే వేడి చేస్తే, తాగితే అంతే వేడి చేస్తే కదా, తర్వాత కావాలంటే ఎవరైనా ఎమర్జెన్సీగా హౌస్లోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి పాలు ఉపయోగపడతాయి కదా అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి క్లియర్గా చెప్పింది. డీమన్ పవన్తో ఈరోజు లైవ్లో ఉదయాన్నే ఇదే విషయం పైన తనూజ క్లారిటీ ఇస్తూ వృధాగా ఏది వేస్ట్ చేయకండి, ఎవరు తక్కువ తింటే వాళ్ళకి సంబంధించిన ఫుడ్ని తగ్గించి కుక్ చేయండి, తగ్గించి పాలను వేడి చేయండి అంటూ తనూజ ఫుడ్ మేనేజర్గా తన బాధ్యతల్ని సూపర్గా వ్యవహరిస్తుంది. మరి తనూజ చెప్పిన విషయంలో ఏమైనా తప్పు ఉందా? కామెంట్స్లో చెప్పండి.